హలో కాకా, నమస్తే. అందరికీ very very good morning. మనం స్టార్ట్ అయిపోయినాం ఒంటిమామిడి మార్కెట్కి. గురువారం మార్కెట్ కాబట్టి కొంచెం కొంచెమే తీసుకొస్తాం, ఎక్కువ కూడా తీసుకురాం. పెద్ద గిరాకీ ఏముండదు ఆడ, అందుకే ఒక రెండు మూడు ఒక్కొక్క కవర్ తీసుకొస్తాం. రెండు రెండు కవర్లు అంటే కష్టం అవుతుంది ఆడ. అందుకే ఒక్కొక్క కవర్ తీసుకొని నిమ్మలంగా అమ్ముకుంటే చాలు. ఎక్కువ తీసుకుని ఆగమవ్వడం కంటే. ఆగే అన్న, ఏడిపోతావు? 2 నిమిషాలు ఆగితే నేను వెళ్ళిపోతాను, నువ్వు వెళ్ళిపోతావు. చలో, ఈరోజు నేను మా అమ్మనే. ఒక ఫీల్ ఉంటుంది చూడు, డ్రైవింగ్ సీట్లో నేను, మా అమ్మ, బా అసలు ఇట్లానే అసలు మన కోరికలు ఉన్నాయి కానీ ఇక చాలా కష్టపడాలి మేము. చాలా కష్టపడితే కానీ మాకు ఇట్లాంటి ఫీల్ రాదు. ఒక కొడుకుకి తెలుసు ఆ ఫీల్ ఏందో. తన తండ్రి, తన అమ్మ ఎంత కష్టపడి తనకి ఇంత పెద్ద చేసి ఈ పొజిషన్కి తీసుకొచ్చిందో నాకు తెలుసు. నా వాయిస్ సరిగా అనిపించకుండా మీరు చెవిలో పెట్టుకొని వినుర్రి. హలో. ఇప్పుడైతే మన బాస్ని కలవబోతున్నాం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ఇక రేట్లతోనే వచ్చింది బాధ. రాత్రి ఆ గిరాకీని చూసి మూడు చాయలు తాగిన. ఎప్పుడు ఒకటే చాయ్ తాగేది, మూడు చాయలు తాగిన. ఏంది అసలు దిమాగ్ ఖరాబ్ అయిపోయింది. అట్లయితే మాకు నెలకి రూమ్ రెంట్ కట్టడానికి కూడా కష్టం అవుతుంది. మంచిగా మిలిగింది ఆ ముందు రోజులైతే, బాగానే మిలిగింది. కానీ ఇట్లా ఇక ఇట్లనే కంటిన్యూ అయితే చాలా కష్టం అయిపోతుంది. చలో కాకా, ఫైనల్ మార్కెట్ దగ్గరికి అయితే వచ్చేసినాం. గాబర్ గాబర్ అవుతుంది మాకైతే. ఏంటంటే రేట్లు మరి ఎట్లున్నాయో ఏందో, బండ్లు ఘోరంగా వస్తున్నాయి. మరి రేట్లు ఎట్లున్నాయో ఏందో తెలియదు కానీ బండ్లు మాత్రం ఘోరంగా వస్తున్నాయి. చూద్దాం ఏమేమి రేట్లు ఉంటాయో ఏందో కదా. అబ్బో. Traffic, traffic, traffic. ఏమి ట్రాఫిక్, ఏమి ట్రాఫిక్ ఇది? ఏ బాబు, ఏ! నిన్న మొన్న అవతల నుండి రైతన్నలు టమాటా తేలే, రేట్ ఎక్కువయ్యారు. ఇప్పుడేమో ఒకరినొకరు ఫోన్ చేసుకున్నట్టున్నారు. టమాటా ఘోరంగా వస్తుంది. 80 రూపాయల బాక్స్ తీసుకున్నా, 80 రూపాయల బాక్స్ తీసుకున్నా టమాటా అయితే. 15 బాక్సులు తీసుకున్నా 80 రూపాయల లెక్క. అది ఏంటంటే ఈరోజు మంచి టమాటా తీసుకోకపోతే మంచి రేటు పెడితే కొనరు. అందుకే మంచి రేటు కాకుండా కొంచెం తక్కువ రేటుకి తీసుకుపోయి కిలో 10 అమ్ముకున్నా మనకి లాస్ ఉండదు కదా. అందుకనే ఆ టైప్ ఆఫ్ ప్లాన్ చేసినాం. చూద్దాం. ఎందుకంటే మనం మంచి టమాటా మంచి 200, 150 తీసుకపోతే మన 2 కిలో 30 వరకు కొనరు. ఇవి ఈ మార్కెట్లో 10 రూపాయలు లెక్క అంటే 10 రూపాయలకి ఇయ్యవా బాబు అంటారు. అదొక తలకాయ నొప్పి. అందుకే 10 రూపాయల టమాటా వేద్దామని గ్రేడింగ్ టమాటా లెక్క అంటే మెత్తగా ఉన్నాయి. నాకు తెలిసి ఒక 2-3 కిలోలు పోతాయి బాక్స్కి. అంత పోయినా మనకేం లాస్ ఉండదు కదా, 10 రూపాయలు లెక్క వేసినా కూడా. అందుకే 80 రూపాయల టమాటా బాక్స్ వేసిన.
6, 17, 18 బాక్సులు సార్.
100. 18 కదా హెడ్ आपने दी సార్ साला.
उससे 18 బాక్సులు.
వద్ది आपण लेला तो మాజీ ఇది వస్తుంది నాకు. కాకా, అది 80 రూపాయల బాక్స్ అని చెప్పిన కదా, అది అసలు బాగాలేదు. ఇక 100 రూపాయల బాక్స్ తీసుకున్నాం. మా అమ్మ రియాక్షన్ ఏంటంటే ఇట్లా ఉన్నా కాబట్టి అందుకే రియాక్షన్. 16 బాక్సులు తీసుకున్నాం మొత్తం 100 రూపాయలు లెక్క. స్వీట్ కార్న్ కూడా తీసుకున్నాం 800. పిసా అసలు. మొత్తం అయితే 16 బాక్సులు తీసుకున్నాం, కింద ఎనిమిది ఉన్నాయి. 100 రూపాయలు లెక్క వేసుకున్నాం. టమాటా అయితే ఫుల్ అంటే ఫుల్ వస్తుంది. ఇప్పుడు మొన్న రేట్ లేనందుకు ఒకరినొకరు ఫోన్ చేసుకుని రప్పించుకున్నట్టున్నారు, అందుకే రేట్ తగ్గింది మళ్ళా. జ్యూస్ పైసలు ఏంటి ఇచ్చేసినాం. హ్యాపీయా?
హ్యాపీ అన్న.
మొన్న అడిగిన కానీ మమ్మీ ఇయ్యాల ఈరోజు మరి కొట్లాడి మరి ఇప్పించినారు అయితే.
హ్యాపీ అన్న నాకు.
<laughs> రైట్. పూలు కూడా తీసుకున్నాం 13 రూపాయలు లెక్క. నేను మమ్మల్ని వచ్చినాం ఇలా దమ్ దమ్ అవుతుంది. పూలు లోపల పెట్టేసి మార్కెట్లోకి అయితే స్టార్ట్ అయిపోయినా. క్యాబేజ్ కూడా తీసుకున్నాం 10 రూపాయలకి. ఇట్లాకైతే వచ్చినాం. ఏమేమి రేట్లు ఎట్లుంటాయో, ఏమేమి ఉంటాయో చూపిస్తాం. దోసో లెక్క ములంగిలు తీసుకున్నాం నాలుగు, 200 లెక్క, 60 పీసులు ఉంటాయి. రేట్లు ఎక్కువైంది ఇది అయితే. మిగతా వెజిటబుల్స్ అసలు కనిపిస్తలేవు, చూద్దాం. ఏం రేట్ చిక్కుడుకాయ? ఆ? 45 రూపాయలు చిక్కుడుకాయ, నెంబర్ ఉంది క్వాలిటీ. కవర్ ఎంత? కవర్ లేదు, 45 రూపాయల ధర. ప్రస్తుతానికి అయితే ముల్లంగి తీసుకున్నాం. ఇక్కడ పల్లికాయలు వచ్చినాయి, చూద్దాం ఏం రేటు. ఏం రేటే పల్లికాయలు? ఏం రేట్? సంచి 500?
సంచి 500 ఇస్తా అన్న, మడమ 500.
మడమ 500. మడమ అంటే?
10 కిలోలు.
10 కిలోలు 500 అంటే 50 రూపాయలు కిలో. బాగుంది క్వాలిటీ, జబర్దస్త్ ఉంది. క్వాలిటీ మాత్రం బాగుంది. అంటే ఇంకా కచ్చి కాలే, సారీ, కచ్చి కాలే. బీరకాయ 1000 రూపాయలు కవర్.
1000 రూపాయలు కవర్ అడిగే పోయినా ఇందాక. ఇవన్నీ అయితే మొత్తం బండి నింపుతుండగా. బీన్స్ వచ్చేసి 3.50 కవర్, అంటే 35 రూపాయలు కిలో, 10 కిలోలు ఉంటాయి. ఏంటంటే రేట్ పెరిగినాయి. నిన్న 30 రూపాయలు తీసుకుంటే ఈరోజు 35 రూపాయలు పడ్డాయి. క్యాబేజ్ ఏమో 10. టమాటా అయితే కొంచెం నిన్న మాలు ఉంది, అందుకే జర ఫుల్ లోడ్ అయింది. ఇట్లా ఒక్కళ్ళు ఒక్కలే కోసుకొని తినొద్దు.
తింటావా నువ్వు? తినా, తీసుకో. యూట్యూబ్ తీసుకో.
Thank you.
మంచి కోట వచ్చింది పట్టు. పట్టు కోట వచ్చింది. బాగా రేట్ ఉంది ఇవాళ, మంచిగా ఉందా? Number 1.
Number 1. Rate కూడా నెంబర్ 1. రేట్లు మాత్రం బగ్గా ఉన్నాయి. ఈయనని ఒకసారి చూసుకోవాలి. కవర్ 1000 బీరకాయ. ఇలా 1000 రూపాయల కవర్ అయితే ఎట్లా? 700, 600 అంటే కొనొచ్చు. 1000 రూపాయలు అంటే ఎట్లా కొనొచ్చు? ఆలుగడ్డ ఎక్కడ ఈ రేటు ఈయన దగ్గరనే ఉంది. ఏం రేటు? 20 రూపాయలు. లోపల 17, 15 నడుస్తే ఈయన దగ్గర 20 రూపాయలు. Number 1 quality.
Number 1 quality.
ఆయన లెక్కనే మంచిగా రౌండ్గా ఉంటుంది. నెంబర్ 1. ఆయన లెక్కనే రౌండ్గా ఉంటుంది, కడక్ ఉంటుంది. అన్న అవుతుండు. ఏం రేటే బెండకాయ? ఆ? 15 కిలోలా?
18 కిలోలు.
18 కిలోలు 7.50.
700, 700.
6.50 అడిగితే ఇస్తలేడు. బ్రో, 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 కవర్లు అమ్ముతాడు బ్రో. బెండకాయ వచ్చేసి 600 కవర్. 15 15 కిలోలు ఉండవు, 14 ఉంటాయి. 600 కవరు, 1200 దీనికి అయిపోయింది. చూద్దాం ఇంకా మా అమ్మ ఏమేమి తీసుకుంటుందో ఏం కదా. మా అమ్మ నేను ఫోనే చేయలేదు, ఫోన్ చేసి రమ్మంటుంది. 4.50 ఐదు. ఏముంది? ఇక రైతన్నలందరూ చూడు ఎట్లా వస్తారు. చిక్కుడు 4.50, ఆడ అర్ధ కిలో 20కి అమ్ముకోవాలి. ఈ బ్రో చిక్కుడు అమ్మ ఫస్ట్ గేట్ కాదు పోతున్నాం. పోదు గేట్ కాడికి పోతున్నాం. ఆ రేట్ ఏదో, ఏ రేట్ పోతుందో చూద్దాం ఇవాళ చిక్కుడుకాయ. పోనీ బ్రో, బ్రో కూడా రైతన్న. ఎన్ని ఎకరాలు వేసినావు?
ఒక 12 గుంటలు.
10 గుంటలు అంట. 10 గుంటల్లో వేసిండంట చిక్కుడుకాయ. ఎన్ని మొత్తం ఎన్ని అమ్మేసి మంచి రేటు పోతుంది.
ఏం రేట్ అక్క? 45 రూపాయలు. 40 రూపాయలు.
40 రూపాయలకి వస్తుంది.
కావాలి 45 బ్రో.
మా అమ్మ ఫోన్ చేస్తుంది, పోతున్నా. 45 రూపాయలు అంటే ఎవరు దగ్గర. నమస్తే. టమాటా ఏం రేట్?
టమాటా 100 రూపాయలు.
100 రూపాయలు. బాగానే రాజన్ వచ్చిండు.
రాజన్ వచ్చిండా?
ఫోన్ చేసిండు, గేట్ కాడ ఉన్నా అంటే ఇంకా చాలా బదలేదు అనేది.
ఏమో బొబ్బాస్కి అయితే
పప్పాకాయ 10 కిలోలు ఉన్నాయి అమ్ముకుంటా అంటే ఇట్లానే నాకు చేతి కొట్టు. క్యాప్సికమ్ 2 కవర్లు తీసుకున్నాం, 20 కిలోలు, 250 కవరు. ఒక్కనే అయిపోయినా బాస్ లేపడానికి మస్తు దమ్ అయిపోతుంది. రైతన్నలు మస్తు ఉత్సాహం పెంచుతున్నారు, ఇంకా మంచిగా చేయ వీడియోలు, ఇంకా మంచిగా చేయ వీడియోలు. Thank you, thank you so much అన్న. వచ్చేసి ఉల్లిపొరక కూడా తీసుకున్నాము, 30 రూపాయలు కిలో. చిక్కుడుకాయ కూడా తీసుకున్నాము. చిక్కుడుకాయ వచ్చేసి అదే 30 రూపాయలు కిలో. బాగుంది కవరు, కవర్ మాత్రం బాగానే ఉంది చిక్కుడుకాయ అయితే. ఈయనే 12 అవుతుంది టైము. మిర్చి తీసుకున్నాము, క్యాప్సికమ్ అన్నీ తీసుకున్నాము. ఆల్మోస్ట్ 12 అవుతుంది టైము. ఏంటంటే మాకు కొంచెం లేట్గా వస్తుంది, లేట్గా తీసుకుంటున్నాం. మనం కూడా లేట్ వచ్చినాం కాబట్టి జర లేట్ అవుతుంది. ఈరోజు కొంచెం ఎక్కువనే అయింది, దమ్ దమ్ అయిపోయింది జర. ఇప్పుడైతే గేట్ కాడికి వెళ్ళిపోతున్నాం బండి తీసుకొని. గేట్ కాడికి అయితే పోతున్నా. ఆడ ఇక జర ఆకుకూరలు తీసుకొని. మైనస్ ఏంటంటే కరివేపాకు నిన్న దొరకలేదు, ఈరోజు దొరకలేదు, అదొకటి మైనస్ అయింది. కరివేపాకు ఒకటే, కరివేపాకు కరివేపాకు. అందుకే నెంబర్ కూడా తీసుకొచ్చేసిన, ఆ కరివేపాకు లడ్డు బాయ్ నెంబర్. ఏం చేస్తాం, రేపు మెయిన్ మార్కెట్లో కావాలి. ఈరోజు తీసుకోకుండా పర్లేదు కానీ రేపు మాత్రం పక్కా కావాలి. మా లోడ్ అయితే ఫుల్ అయింది. అంటే నిన్న మారలేక, అంటే మన బుధవారం మార్కెట్ మారలేకపోతే బాగానే ఉండు. అది అయింది కాబట్టి, అది ఉంది కాబట్టి కొంచెం ఫుల్ అయింది లోడు. లేకపోతే మంచిగా కుల్లగా వెళ్ళిపోతుండే మనం. ఏం రేటు నిమ్మకాయలు?
20కి 6 అయ్యా.
20కి 6. క్వాలిటీ జబర్దస్త్ ఉంది, బాగుంది క్వాలిటీ జబర్దస్త్ ఉంది. ఇక ఆకుకూరల సెక్షన్కి వచ్చినాం. మా అమ్మ ఆకుకూరలు ఉంటుంది అంటుంది. ఇక ఆకుకూరలు బండి పార్కింగ్ చేసి ఆకుకూరల కోసం వచ్చినాం. వేసి తెంపేసరికి చేతులు చూడదు.
12, 12, 11.
నీ చేతి చూపి,
ఎవడన్నా చేతబడి చేయగలను. 12.
నీ చేతికి చేతవాడు చేస్తాడు ఎవడైనా? ఎవరైనా నీ టోపీకి చేస్తాడు కానీ.
200 కూర 13 అట.
13 వేసేయి, 200 వేసేయి, 13 వేసేయి.
నేను 2 అంటే ఆయన 3 అన్నాడు ఇక.
కూరలు ఎందుకు అంటున్నాం అంటే అవి 10 రూపాయలు చిల్లర లేకపోతే దాని కింద మంచిగా సెట్ అయిపోతాయి. అట్లా 10 రూపాయలు చిల్లర కానీ చిక్కలు కానీ అసలు కనిపిస్తున్నారు, కనిపిస్తలేవు.
ఇక సుక్క కూర, మెంతి అన్నీ తీసుకున్నాం. నీకేం లేదు. లోడు చూడు ఎట్లయింది. సాయంత్రం గిరాకీ అవుతుందా కాదా అనే విషయం లేదు మమ్మీకి. మాల్ పట్టాలే, బండి నిండాలి, ఇంతే. ఇగో ఈ మనిషికి ఏం చెప్పాలి, ఏంది కథ? ఆ? వస్తాడు, పంటాడు, కొంటాడు, గింతే. మళ్ళీ ఏమనంటే ఏమి చేతనైతలే. ఆ? ఛత్రపతి శివాజీ మహారాజ్కి జై. 19 రోజు మన ఛత్రపతి శివాజీ మహారాజ్కి జయంతి ఎట్లా చేసారో కామెంట్ చేయండి. చూద్దాం, మార్కెట్ మొత్తం ఖాళీ అయింది ప్రస్తుతానికి అయితే. బండి మొత్తం ఫుల్ లోడ్ అయింది. ఇక నేను కూడా ఇంకో కొత్తిమీర తీసుకొని వెళ్ళిపోతాం. ఇక అవుట్ పాస్ ఎంట్రీ కూడా తీసుకున్నా, పోదాం ఇక. చాలా లేట్ అయిపోయింది, 12:30 అవుతుంది టైం. పోయేసరికి 2 అవుతుందో మరి 3 అవుతుందో. రైట్ బ్రో, చాలా లేట్ అయితే చాలా లేట్ అయిపోయింది. ఇంకా టిఫిన్ చేసి వెళ్ళిపోదాం ఇక. మా అమ్మ కాడ కూర్చోబెట్టిన, ఈడ ఉండమ్మ వస్తున్నా అని చెప్పి. అవో ఆడ కూర్చోబెట్టిన మా అమ్మకి. రైతన్న చూడు ఎట్లా వేసుకోతుంది. ఇగో. మొత్తానికి అయితే స్టార్ట్ అయిపోయినాం ఇంటికి అయితే తినేసి. అది 12 పావు అవుతుంది, అంటే 1:15 అవుతుంది. వెళ్ళేసరికి 2:30, 1:15, పావు తక్కువ 1 అవుతుంది. పోయేసరికి 2:30 అవుతుంది పక్కా మాకు. 2:30 పక్కా అవుతుంది పోయేసరికి. మరి జల్దీ పోయి వండుకోవాలి. వీడియోలు అప్లోడ్ అయితే లేట్ అవుతుంది, ప్లీజ్ ఏమనుకోకుర్రి. ఇక్కడ వచ్చేస్తున్నా పొద్దున్నే, ఈడేమో సిగ్నల్ వస్తలేదు నాకు, అది నా ప్రాబ్లం. లేకపోతే పొద్దున్నే 9 గంటలకే పోస్ట్ చేసేటోడిని. ఇప్పుడైతే మా ఇంటి నుంచి అయితే స్టార్ట్ అయిపోయినాం. ఇక అన్నీ మా అమ్మాయి ఏదో మా మాలేమో కానీ మా మార్కెట్ వాళ్ళ సగం మాల్ ఉంది దీనిలో. మా మాల్ తక్కువ ఉంది కానీ మా మార్కెట్ వాళ్ళే సగం మాల్ ఉంది. వాళ్ళు చాలా ఎప్పుడు తెప్పియలే, ఎప్పుడు ఒక్కొక్కసారి తెప్పేసరికి తీసుకుంటున్నాం ఇక. సరే, ఇంకా సాయంత్రం కలుస్తా. చలో కాకా, సాయంత్రం అయితే 4:30 అవుతుంది. ఎండ పడతలేదు ఇవాళ, ఆరామ్సే వెళ్ళిపోతాం మనం. ఈరోజు ఎండ పడతలేదు కాబట్టి నిమ్మలంగా మంచిగా మనము మాల్ సర్దేసుకొని, వర్షం పడుతుందేమో, పడితే పడవచ్చు, పడకపోతే పడకపోవచ్చు, రెండు చేయొచ్చు, రెండిట్లో ఏదో ఒకటి అవుతుంది. ఇక మేమైతే స్టార్ట్ అయిపోయినాం మార్కెట్కి. ఈరోజు పీజేనగర్ అంటే గురువారం కాబట్టి పీజేనగర్ ఎల్లమ్మ బండ పీజేనగర్ మార్కెట్.
ఆడ బంద్ ఉంది రోడ్డు, అందుకే స్ట్రైట్ వెళ్ళిపోతున్నా. ఎల్లమ్మ అంటే శనివారం మార్కెట్ పక్కనే ఈ మార్కెట్ అనమాట. నేను అట్లుందంటే ఇంకేడు ఏడు ఉంటాయి గిరాకీ, ఏడు ఇంకా డల్ ఉంటాయి. చూద్దాం. మార్కెట్కి అయితే వచ్చినాము. దండాలయ్యా, అందుకే రోడ్ ట్యాక్స్ కట్టాలి.
దండగా అయ్యొద్దు.
రోడ్ ట్యాక్స్ కట్టనందుకు ఆర్టీఓ వాడు ఆపేయండి అలా.
దండగా తినేసి.
రోడ్ ట్యాక్స్ కట్టనందుకు బండి ఆపారు. ఇక ఎట్లా అట్లా కొంచెం కట్టి బయలుదేరి ఇక పాప. మాల్ అయితే అన్లోడ్ చేస్తున్నాం. ఇక మార్కెట్ మొత్తం నిండిపోయింది. మాదే లేట్ అందరికంటే. అయితే మాల్ వేసేసినాం. ఇక టమాటా, మిర్చి, చిక్కుడు, బిన్నిస్, బెండకాయ నెంబర్ వన్ క్వాలిటీ అయితే చూడండి, అసలు నెంబర్ వన్ క్వాలిటీ అయితే. అలసందలు, ఉల్లిపొరక, ఆలు, క్యాప్సికమ్ అయితే డ్యామేజ్ ఫుల్ అయిపోయింది. తోటకూర, పుదీనా, మెంతి, కొత్తిమీర, ముల్లంగి, ఇంకా మొక్కది. గిరాకీ అయితే స్టార్ట్ అయింది ఇప్పుడిప్పుడే. టమాటా ఎవరు ఇది చేసింది? టమాటా అయితే కొంచెం డ్యామేజ్ వెళ్తుంది, డ్యామేజ్ అయితే వెళ్తుంది టమాటా.
एक कवर
సెకండ్ స్టాల్ నిన్న మిగిలినాయి కదా, ఇది కవర్ 10, టమాటా కిలో 10 వేసేస్తున్నాం. స్టార్ట్ అయింది గిరాకీ అయితే. మీకు చెప్పడం మర్చిపోయినా కదా, ఈ ఇక్కడ ఉన్నప్పుడు మార్కెట్ కిలో 20, 2 30 టమాటా. ఈ గోడ ఉంది కదా, ఆ గోడ అవతల ఉండే, ఇప్పుడు ఈ గోడ కొత్త కట్టిరు కానీ అక్కడ చెట్టు కనిపిస్తుంది కదా. అర్ధ కిలో తీసి పావీస్. అవతల పక్క ఉన్నప్పుడు గిరాకీ ఏముంటుండే, 30 పా 20, అర్ధ కిలో 30 పా 20. అవతల ఉన్నప్పుడు అబ్బా ఏముండే గిరాకీ. ఇక్కడ ఉన్నప్పుడు కొంచెం డౌన్ అయిపోయింది. లేకపోతే ఈ మార్కెట్ ఎప్పుడు వస్తుందని చూస్తుండే. చూద్దాం ఎట్లుంటుందో గిరాకీ అలా. ఆమె 20 ఇస్తుంది, 10 ఇస్తలే, 10 లేదు నా దగ్గర, 20 ఉంది. ఇంకెన్ని ఉన్నాయి దాంట్లో? 4 ఉన్నాయి. 4 ఇంకా పైన వేసి ఇంకేం లేదు, దాని చట్నీ అవుతుంది.
నాకు ఎట్లుంది నిన్నది?
పర్వాలేదు ఇవాళ.
నిన్న
నిన్నటి నుంచి నిన్న కూడా పర్వాలేదు.
పర్వాలేదా?
మనం తెచ్చిన మాలకి అమ్మినాం, పర్వాలేదు నిన్న.
నిన్న మాల పైసలు వెళ్ళినాయా?
వెళ్ళి ఎందుకు వెళ్ళలే?
ఇవాళ?
ఇవాళ ఎంత అవుతుంది టైం?
7:07.
ఇంకా మనకు 2 గంటల టైం ఉంది కదా, అప్పుడు వరకు చూద్దాం ఆగండి.
అంతే అంటారా?
చూడాలి కదా. వాళ్ళకైతే మనం ఇంట్లోకి వెళ్ళి గుంజుకురాలేము. వాళ్ళు వస్తుంటే మనం వేస్తూ ఉండాలి.
అవునవును.
వాళ్ళు రాలే కదా ఫస్ట్, అంత మన రాలి కదా జనాలు. అంతే మరి వాళ్ళు వచ్చిన అనుకో మనం
వాళ్ళు వచ్చారు, మనం ఓపికగా కూర్చోవాలంటారు.
అంతే.
రాత్రి 1 గంట అయినా.
నిదానమే ప్రధానం. సబర్ కా ఫల్ బహుత్ మీఠా హోగా.
గిరాకీ లేక టమాటా కిలో 10 రూపాయలు వేసేస్తున్నా. ఏం చేయాలి ఇక? అన్నీ అర్ధ కిలో 30 అమ్ముతున్నా కానీ ఒక టమాటాని కిలో 10 అమ్ముతున్నా. ఇక అన్నీ అర్ధ కిలో 30 పోతున్నాయి. మిగతా కూరలు అయితే బాగానే గుంజుతుంది కానీ ఇక పోకపోతే అర్ధ కిలో 20 వేస్తున్నా, 10 వేస్తున్నా. ఏం చేస్తాం, గిరాకీ లేదు.
టమాటా కిలో 10, కిలో 10 టమాటా.
మార్కెట్ మొత్తం బంద్ అయింది. పుష్ప బ్రో మాల్ ఖతం అయింది, చందు బ్రో మాల్ ఖతం అయింది. ఖతం ఖతం. ఈరోజు పాపం వాళ్ళది జ్వరం వచ్చిందా నీకు? ఏమయ్యా, పొద్దున స్టేషన్ అయింది, అందుకే జ్వరం వచ్చింది. సారీ కాకా, నేను కాకా సారీ, నేను యాక్చువల్గా మార్కెట్లోనే చూపించాలి మీకు అది ఎంత ఎంత అమ్మడం ఏందని. కాకా టమాటా అయితే మొత్తం అయితే కంప్లీట్ అయిపోయింది. ఒక 2 బాక్సులు మొత్తం డ్యామేజ్ వెళ్ళిపోయింది. ఎంత 12 13 బాక్సులలో 11 బాక్సులు అమ్మినట్లు లెక్క. ఇంకా అది మిర్చి అయిపోయింది, చిక్కుడుకాయ అయిపోయింది, బెండకాయ కూడా ఆల్మోస్ట్ అయిపోయింది. బీన్స్ కూడా ఒక 2 కిలోలు ఏమి ఉంటాయి. మనకి ఈ ఏంది ఉల్లి పొరగ కూడా అయిపోయింది కాక. ఆకుకూరలు ఆల్మోస్ట్ ఆకుకూరలు కూడా అయిపోయినాయి. ఇక ఏముంది, మన క్యాప్సికమ్ కూడా ఒక 5 కిలోలు ఏముంటాయి. మన సెకండ్ స్టాల్ రజంటి దగ్గర కవర్లన్నీ కంప్లీట్, పూరా అంటే పూరా కంప్లీట్ అయిపోయినాయి. ఇంటికైతే వచ్చినాం. ఇంటికి వెళ్ళి మనం మాల్ పైసలు ఎంత మనం ఎంత సేల్ చేసినాం, మనకి ప్రాఫిట్ వెళ్ళిందా లేదా చూపిస్తా చూడండి. చలో కాక ఇంటికైతే వచ్చేసినాం. మన అయితే నేను చెప్పినా కదా మాల్ మొత్తం సర్దేసినాం. నేను అసలు మర్చిపోయినా నేను బ్లాగ్ తీస్తున్నా అని. అంతా తీసినాక మాల్ ఎంత మిగిలిందని తీసేయడం మర్చిపోయినా. సో ఇప్పుడైతే మనకి 6000 అయిందంట మాల్ మొత్తం 6000 ఇవ్వాల. టమాటా అవన్నీ మొత్తం కలిపి టమాటా అయితే మస్తు డ్యామేజ్ అయిపోయింది. ఇక మేము ఒక హ్యాండ్ క్యాష్ ఏమో మన దగ్గర మొత్తం టోటల్ కలిపి 5500, మళ్ళా 1435 రూపాయలు ఏమో మనకి ఫోన్పేలో పడ్డది మనకైతే. ఇంకొకటి రజాంటీ కూడా అంటే ఇప్పుడు 5500 నేను మా మమ్మీ అమ్మినాం కదా, అది మా అమ్మ నేను మా అమ్మది కౌంటరు. ఇక రజాంటీ వచ్చేసి 1500 ఏమో అమ్మింది.
టోటల్ మొత్తం వచ్చేసి 8,435 రూపాయలు. దీంట్లో 6,000 మనకి తీసేస్తే మొత్తం 2,435 రూపాయలు మనకి చేతిలో వచ్చింది ప్రాఫిట్ లెక్క. మా 2 రోజుల కూలీ లెక్క రజెంట్కి 600 ఇచ్చేసిన. దీంట్లో లైట్లు ఏమో 4 కాబట్టి 140, మళ్ళీ 140, 240 జాలి కిరాయి. మొత్తం టోటల్ మనకు 2 రోజులకి 1,455 రూపాయలు ప్రాఫిట్ అయితే వచ్చింది 2 రోజులు కలిపి. అది కాక మనకైతే 2 రోజులకైతే 1,435 రూపాయలు అయితే ప్రాఫిట్ వచ్చింది. అంటే మనకి ఫోన్పేలో పడినంత పైసలే మనకైతే ప్రాఫిట్ వచ్చింది. అదే కాక ఈరోజు ఇక శుక్రవారం బ్లాగ్ తీసలేను. 4 డేస్ అంటే 4 డేస్ కంటిన్యూగా బండి నడిపించి మాల్ పందించి తెచ్చి మళ్ళీ ఇంటికి వచ్చి అమ్మేసరికి వణుకుతున్నాయి కాళ్ళు, వణుకుతున్నాయి కాళ్ళు. అందుకే శుక్రవారం రెస్ట్ తీసుకొని కొంచెం నిద్ర కూడా లేదు. ఎడిటింగ్ చేసేసరికి టైం 2 అయిపోతుంది. అసలు కంటికి నిద్ర లేకుండా మొత్తం బ్లాక్ బ్లాక్ అయిపోతుంది. మన హెల్త్ కూడా చూసుకోవాలి కదా. ఇక అన్ని వీడియోలు చేసుకుంటా అంటే చేయాలి, బట్ దానికి కూడా ఒక టైం అనేది ఉంటుంది. అందుకే రేపు ఒకరోజు హాలిడే తీసుకొని మళ్ళీ శనివారం కంటిన్యూ చేస్తాం. ఇక ఇది కాక మనకైతే ప్రాఫిట్ అయితే 2 రోజులకి అంత వచ్చింది. సో ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.